Welcome to JTV news. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ కార్పొరేషన్ 26 డివిజన్లోని శ్రీ పోచమ్మ అమ్మవారి ఆలయంలో ఆదివారం కన్నుల పండగగా నిర్వహించిన బోనాల పండగలో బడంగ్పేట్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ భక్తులందరికీ బోనాల శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, ముత్యాల మధుసూదన్ రెడ్డి, యువజన కాంగ్రెస్ రాష్ట్రం నాయకులు జల్ల రమేష్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అదే దూరాలు అదే ఎగ్గి జరిగితే అందరూ వస్తారు. చిన్న ఏ ఏ నువ్వు ఎంగికి రా బాబు. ఏ గుర్రం ఎగిరా. అలా ఇక్కడ చూడాలి. అదే అరే ఆలోచన కానికి సంబంధించింది అన్నిట్లో తీసినట్లు నువ్వు. అదే చూడాలి. అదే ఒక్కసారి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay right.
అయిపోయినా మేకలు కోసాడు.
Okay okay okay. కానీ
వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
ఆషాఢ మాసం అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది అమ్మవార్లు. మరి ప్రీతికరమైన ఈ మాసం మొత్తం అమ్మవారి దర్శనం చేసుకుంటే, అమ్మవారికి బోనం సమర్పిస్తే అంతా మంచి జరుగుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి మంచిగా ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారిని కోరడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు ఉదయం నుంచి చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు మంత్రివర్యులు దర్శించుకోవడం జరిగింది. వారితో పాటు మళ్ళీ మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని అన్ని కాలనీలకు సంబంధించినటువంటి పోచమ్మ, మైసమ్మ, ఈదమ్మ, ఎల్లమ్మ టెంపుల్ అన్ని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా తిరుమల నగర్ కాలనీలో మన 26వ డివిజన్కి సంబంధించి పోచమ్మ ఆలయం ప్రాంగణంలోని అతి పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ బోనాల సందర్భానికి, ఆ పండుగకి ఆహ్వానించినందుకు ముందుగా కాలనీ పెద్దలకి, అలాగే అన్ని కాలనీల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులతో పాటు టెంపుల్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మవారి ఆశీస్సుతోటి చల్లగా ఉండాలని, వర్షాలు బాగా పడాలని, పంటలు కూడా బాగా పండాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన బోయపల్లి రాఘవేందర్ గారు, అలాగే మన మధుసూదన్ అన్న గారు, రమేష్ అన్న గారు, అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి, ప్రతాప్ రెడ్డి అన్న గారు మరియు వెంకటేష్ అన్న గారు, మహేష్ అన్న గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మౌనికా సుదర్శన్ గారికి, ఇక్కడ విచ్చేసిన అన్ని కాలనీల ప్రెసిడెంట్లు అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.